ఇబ్బందుల్లో సమయాల్లో కూడా సహించేది, భరించేది, ఓర్చుకునేది దీర్ఘశాంతం. దేవుడు కూడా అలాగే కథ పాత నిబంధనలో మనం చూస్తే ఆయన చాలా దీర్ఘశాంతుడుగా ఉంటాడు. కొత్త నిబంధనలో కూడా యేసు ప్రభు వారు కూడా మనం సిలువలో మనం చూసినప్పుడు ఆయన నిందించబడుతున్నప్పుడు, అవమానపరచబడుతున్నప్పుడు ఎంతో మౌనంగా ఉన్నాడు. ఎంతోమంది హేళన చేస్తున్నారు, ఉమ్మి వేస్తున్నారు. అలాగే ఎన్నో రకాల మాటలు యేసు ప్రభు వారిని అంటున్నప్పుడు కూడా ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన ఏ తప్పు చేయలేదు. జడ్జిమెంట్ ఇచ్చే అధికారి కూడా అంటాడు, ఈయనలో ఏ పాపము నాకు కనబడలేదు. ఇప్పుడు ఆ శిలువ ధ్యానాల్లో ఉంటున్నారు కాబట్టి, ఈ 40 డేస్ లెంట్ డేస్లో ఉంటున్నారు కాబట్టి యేసు ప్రభు యొక్క శిలువ ధ్యానం మనం చూస్తే ఆ యేసు ప్రభు ఎక్కడ కూడా అవమానపరిచిన వారిని అవమానపరచలేదు, నిందించిన వారిని నిందించలేదు, అలాగే దూషించిన వారిని ఆయన దూషించలేదు, ఉమ్ము వేసిన వారిని వేయలేదు. అలాగే తన వస్త్రాలు చింపుకుంటున్నప్పుడు కూడా ఆయన మౌనంగా ఉన్నట్టుగా లేఖనాలు సెలవిస్తాయి. ఆయన వస్త్రాలు కూడా చింపుకున్నారు. కాబట్టి లేఖనాల ప్రకారం అంతా కూడా నెరవేరుతూ వచ్చి దీర్ఘ